అందరు నమస్కారం అండి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా రాబోయే శాసనసభ ఎన్నికల్లో మీ ముందు మరొకసారి తెలంగాణ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి నన్ను ఒక అభ్యర్థిగా ఖరారు చేసినందుకు ముందుగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి మనసు పుట్టిన నిర్ణయాన్ని గారి ఆలపాటి సహకారంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మహిళలు కార్యకర్తలు వీళ్ళందరి సహకారంతో రాబోయే రోజుల్లో మరొకసారి మరొక్కసారి పూర్వవైభవం వచ్చే విధంగా గతంలో మనం చేపట్టిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరొక్కసారి ప్రజల దగ్గర ప్రజల దగ్గరికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలపైన అవగాహన తెచ్చుకున్న తర్వాత ఒక మంచి ప్రణాళిక మన అభివృద్ధి కోసం మన ప్రాంతాన్ని ఇంకా మనం మెరుగ్గా ఇతర నగరాలతో పోటీ పడే విధంగా తయారు చేయడానికి మరొకసారి మీ ముందు ఒక పాదయాత్ర ప్రారంభించబోతున్నాం ప్రత ప్రతి ఒక్కరూ ఈ పాదయాత్రని మీరు మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించడమే కాకుండా పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది దుర్మార్గమైన ఈ పరిపాలన ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఏ విధంగా పార్టీని ఇబ్బంది పెట్టారో ఏ విధంగా నాయకులను ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు కానీ మనం సహనంతో ఓపికతోటి ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుని అందరికీ మేలు చేయాలని ఒక తపనతోటి మనం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వడానికి మనకి ప్రజాస్వామ్యంలో అవకాశం కలిగింది సో ఈ ఎన్నికల్లో మీరందరూ పాల్గొనండి మీరందరూ కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని మీరు బలపరచండి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం ఈ పాదయాత్ర ద్వారా మనం చేసే అనేక కార్యక్రమాలు మన భవిష్యత్తు కోసమే మన అభివృద్ధి కోసమే దాని దృష్టిలో పెట్టుకొని రేపటి రోజున సాయంత్రం నాలుగింటికి స్వరాజ్ టాకీస్ దగ్గర నుంచి ఒక అద్భుతమైన ఈ పాదయాత్రలో రాబోయే రోజుల్లో పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్న మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు అదేవిధంగా ముఖ్య అతిథిగా ఆలపాటి రాజా గారు నేను ఇతర నాయకులు మా జిల్లా నాయకులు జనసేన పార్టీ నాయకులు వీర మహిళలు కార్యకర్తలు జనసైనికులు అందరూ కూడా దీంట్లో పాల్గొని మన ప్రాంతం చరిత్ర మన ప్రాంత సంస్కృతి ప్రతిబింబించే విధంగా అనేక మంది కళాకారులను కూడా ఆహ్వానించి వాళ్ళు కూడా ఇందులో పాల్గొనే విధంగా ఒక అవకాశం కల్పించాం ఎందుకంటే తెనాలకు ఉన్న చరిత్రని మనం కాపాడాలి దానికోసం మనందరం కూడా కష్టపడి రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన విజయం సాధించిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం ప్రజల కోసం ఉపయోగపడే విధంగా తీసుకొస్తామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ తెలుపుకుంటూ మీ అందరి ఆశీర్వచన అవసరం మీరందరూ ఈ ప్రస్థానంలో మీరు కూడా పాల్గొని ప్రతి వార్డులో మేము వచ్చినప్పుడు మీరు అక్కడ స్థానికంగా ఉన్న సమస్యల పైన చేయాల్సిన అభివృద్ధి పనులపైన మీ వంతు మీరు ముందుకొచ్చి నివేదిస్తే ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని మన ప్రాంతాన్ని మనల్ని మరొకసారి అభివృద్ధి చేసుకుందామని ఈ పాదయాత్రకి ప్రత్యేకంగా ఒక నామకరణ చేశాం ఇరు పార్టీలు కలిసి ముందుకెళ్తున్న సందర్భంలో తెలుగు జన చైతన్య పాదయాత్ర ప్రజల్లో ఆ చైతన్యం నింపడానికి మన ప్రాంతంలో ఉన్న సమస్యల పైన మనకి పూర్తి అవగాహన రావడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మన తినాలని మనం మరొక్కసారి అభివృద్ధి పందాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా తోడ్పాటు పడతారని మనస్మృతి కోరుకుంటున్నాను